పది రోజుల తర్వాత వచ్చేటప్పటికి ఇక్కడ మొత్తం యాక్టివిటీ వాస్తవంగా ఒక జూబ్లీహిల్స్కి ఒకటి చాలు చూసుకోవడం, కానీ మొత్తం ఎమ్మెల్యేలను పెట్టి అంత చేసినా కూడా ఇక్కడ సమస్య ఏంటంటే ఇప్పుడు పబ్లిక్ దగ్గరికి తీసుకెళ్లే అంశంలో రేవంత్ రివర్స్ గేర్లో సక్సెస్ అయ్యాడని చెప్పాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎట్లాగా అంటే ఎదురుదాడి చేయించడంలో, తమ చేతిలో ఉన్నటువంటి అన్ని వనరుల్ని వినియోగించడంలో సక్సెస్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
దానికి తగిన ఎమోషనల్ టచ్ అన్నటువంటిది ఇవ్వడంలో ఫెయిల్ అయ్యింది బీఆర్ఎస్.
హ్మ్.
ఇక్కడ ఈలోపు అభ్యర్థి అభ్యర్థి భార్య, మొదటి భార్య ఈ గొడవలు రావటం, ఇవన్నీ కూడా ఒక రకంగా డిస్టర్బెన్స్ అట్మాస్ఫియర్.
అవును. హ్మ్.
దానికి తోడు కుల సమీకరణాలు తీసినప్పుడు వీళ్ళకి సపోర్ట్ చేసే కులాల నుంచి కొన్ని అటుకుపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు ఆయన మాగంటి గోపీనాథ్కి కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ, ఆ నియోజకవర్గం దాదాపు ముప్పై రెండు వేల ఓట్లు దాకా కమ్మ సామాజిక వర్గాన్ని హయ్యెస్ట్ అదే ముస్లిమ్స్ తర్వాత.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ముస్లిమ్స్ లక్ష ముప్పై ఒక్క వేలు ఉన్నారు, క్రిస్టియన్స్ ముప్పై ఆరు వేలు ఉన్నారు, ముప్పై రెండు వేలు కమ్మాస్, ఇరవై తొమ్మిది వేలు యాదవాస్ ఈ లెక్కనున్నారు, ఇరవై ఎనిమిది వేలు రెడ్డీస్ ఉన్న ఇదే కాపు ఉన్నారు, ఇరవై ఏడు వేలు దాకా రెడ్డీలు ఉన్నారు.
హుహు. హ్మ్. కమ్మ సామాజికం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా లెక్కలో చూసుకున్నప్పుడు ఒక వెయ్యి అటు ఇటుగా ఉన్నటువంటి.
హ్మ్.
ఇప్పుడు ఇందులో పోలరైజేషన్ ఆఫ్ క్యాస్ట్కి చూసుకోవడానికేమో కమ్మ సామాజిక వర్గాన్ని పోలరైజ్ చేయడానికి వాళ్ళందరూ ఇదివరకు బీఆర్ఎస్ను ఓన్ చేసుకోవడం వల్ల బీఆర్ఎస్ రెండు సార్లు ఏంటి మూడు సార్లు గెలిచింది అక్కడ.
హ్మ్.
ఒకసారి కాంగ్రెస్ అనుకుంటా అక్కడ జూబ్లీహిల్స్, వీళ్ళు గెలుపు విజయం అన్నటువంటి సాధ్యమైంది.
హ్మ్.